విలువ లేని చోట మాట్లాడకు. గౌరవం లేని చోట నిలబడకు. ప్రేమ లేని చోట ఆశపడకు. నీకు నచ్చని, ఇష్టం లేని విషయాలకు క్షమాపణ చెప్పకు. నువ్వు మెచ్చని వాటికి సంజాయిషులివ్వకు. నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడకు. కోపం ఉన్న చోట వ్యక్తపరచకు. వ్యక్తిత్వం తాకట్టు పెట్టి ప్రాకులాడకు. ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించకు. చులకనగా చూసే చోట చొరవ చూపకు. జాలిపడే ఇచ్చే పలకరింపులకు, ప్రేమలకు జోలె పట్టకు. భారం అనుకునే చోట భావాలు పంచుకోకు. దూరం పెట్టేసే చోట దగ్గరవ్వాలని చూడకు. నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా వృధా చేయకు. ముఖంపై చిరునవ్వు ఉంటేనే సమాజం మనం అనుకున్నట్టు ఉంటుంది. ఎందుకంటే కన్నింటినీ కళ్ళు ఉంచుకోవడానికి ఇష్టపడవు. కాబట్టి నిజాయితీ గల మనిషిని మోసం చేయడం అంటే చేతిలో ఉన్న వజ్రాన్ని విసిరేసి రాయిని పట్టుకున్నట్లే. ఆత్మాభిమానాన్ని మించిన ధనం ఈ ప్రపంచంలో మరొకటి ఉంటుందని భ్రమపడకు. ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకు. నీది కాని దేని మీద నిన్ను తినేసంత ప్రేమ అభిమానం పెంచుకోకు. మనిషి ఎప్పుడూ ఓటమిని అంగీకరించకూడదు. పర్వతాల నుంచి ప్రవహించే నది ఏ మనిషిని అడగలేదు కదా సముద్రం ఎంత దూరము అని. సమయం, పరిస్థితులు ఎప్పుడైనా మారిపోవచ్చు. అందుకే ఎవ్వరిని ఎప్పుడు అవమానించకూడదు. మనం శక్తివంతులం అయ్యుండొచ్చు, కానీ సమయం మనకంటే శక్తివంతమైంది అని మర్చిపోకూడదు. ఎదుటి వ్యక్తిపై ఎప్పుడు ఎగతాళి చేయకూడదు. ఎందుకంటే ఎవరికి తెలుసు ఎలాంటి బాధను వారి మనసులో మోస్తున్నారో అని. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట. పరులకు నీవు చేసిన మేలు మర్చిపో, కానీ ఇతరులు నీకు చేసిన మేలుని నిద్రలో కూడా మర్చిపోకు. ఇది రాసి పెట్టుకో.